హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. So ఈ రోజున వచ్చేసి మనమైతే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే సంవత్సరం అయితే ఉందో, ఎవరైతే రైతన్నలు మీరు పత్తి వేసుకోవాలనుకుంటున్నారో, అది కూడా మీకు తక్కువ పెట్టుబడిలోనే మంచి లాభం రావాలనుకుంటున్నారో, సో మీకోసం అయితే ఒక మంచి వెరైటీ అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే మీరు చిన్న ఛానల్ అయినా సరే మీరు ఎంతో సపోర్ట్ అయితే ఇచ్చారు కాబట్టి మీకు కూడా ఎంతో కొంత సాయం అయితే ఇచ్చారనే ఉద్దేశంతో మాత్రమే ఈ రోజున వచ్చేసి మీకైతే మంచి వెరైటీ అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు పత్తి వేసుకోవాలనుకుంటున్నారో ఈ సంవత్సరం తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. అలాగే వేసుకోవాలి అనుకున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే ఎంతో కొంత వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. సో తక్కువ పెట్టుబడిలోనే మనం రైతులు వచ్చేసి అధికంగా డబ్బులు సంపాదించడం ఎలా అనే విషయాలు వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళైతే తప్పకుండా మీరైతే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇకపోయి రాబోయే వీడియో కూడా మీకు కావాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజున వచ్చేసి మనమైతే తక్కువ పెట్టుబడిలోనే మంచి లాభం రావాలి, అలాగే రెండో పంట కూడా వేసుకోవాలనుకుంటే మాత్రం మీకైతే అదిరిపోయే బెస్ట్ వెరైటీ అయితే చెప్తున్నా. ఏంటంటే రాశి నుంచి మనకైతే షిఫ్ట్ వెరైటీ అండి. సో మనలో చాలా మంది రైతులు ఇప్పటికైతే వేసుకునే ఉంటారు. రాశి నుంచి షిఫ్ట్ ఏంటంటే మనకైతే నూట ఇరవై రోజుల్లోనే మన చేతిలో అయితే పంట అయితే వస్తుంది. దాని తర్వాత రెండో ఇతర పంట ఏదైనా వేసుకోవచ్చు అండి. సో దీనికి సంబంధించిన విషయాలు అయితే మీకైతే మాట్లాడితే ఏంటంటే రాశిలో వచ్చేసి మనకైతే షిఫ్ట్ ఏదైతే ఉందో దీంట్లో కొన్ని విషయాలు అయితే చెప్పాలి. ఏంటంటే తక్కువ పెట్టుబడుల్లోనే రైతులు అయితే మంచి లాభం అయితే వస్తుంది. ఎకరానికి పది నుంచి పదిహేను క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. అలాగే మనకైతే ప్రతి కాయ వచ్చేసి మంచిగా అయితే ఐదు కాళ్ళు అయితే వస్తున్నాయండి. సో ఒక్కటిగానే పుచ్చిపోకుండా మొత్తం మంచిగా అయితే వస్తుంది. చాలా వరకు మనం పత్తి చేనులో అయితే చూస్తాం కదా, నాలుగు కళ్ళు వచ్చేసి బాగుంటాయి, ఒక కన్ను మొత్తం పుచ్చిపోతుంది కదా. సో అలాంటి ప్రాబ్లం వచ్చేసి ఈ సీడ్కి అయితే లేదండి. దానికి సంబంధించిన ఏదైతే పురుగు అయితే ఉందో ఆ పురుగు కూడా మనకైతే లోపలైతే రాకుండా వచ్చేసి మనకైతే మంచిగా అయితే ఉంటుంది కాబట్టి ఈ విత్తనము. సో కాయలు కూడా వచ్చేసి మనకైతే ప్రతి చెట్టుకు ఒక నూట ఇరవై కాయలు అయితే వస్తున్నాయి. నూట ఇరవై నుంచి మ్యాక్సిమం నూట యాభై కాయలు అయితే వస్తుంది కాబట్టి ప్రతి రైతుకు వచ్చేసి మంచి దిగుబడి అయితే వస్తుంది. అలాగే దీని మీద మీరు స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక ముఖ్యంగా మోనోస్టార్ ఏదైతే ఉందో స్టార్టింగ్ స్టేజ్లో, దాని తర్వాత పూత మందు కానీ పురుగు మందు కానీ దోమ మందు ఏదైనా కొట్టినా సరిపోతుంది. మ్యాక్సిమం మూడు నుంచి నాలుగు సార్లు మనం పైన స్ప్రే చేసినా సరిపోతుంది కాబట్టి దీని అయితే పెట్టుకోవచ్చు. అలాగే కింద వచ్చేసి మనకైతే ఏదైతే మన కింద మందులు అయితే ఉన్నాయో సో ఎరువులు వచ్చేసి మనమైతే మ్యాక్సిమంగా ఒక ఎకరానికి వచ్చేసి మనమైతే ఒక నాలుగు కట్టలు వేసుకున్నా సరిపోతుంది కాబట్టి ఇదైతే మనకైతే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకైతే ఒక ఎకరానికి మీరు మ్యాక్సిమం మూడు ప్యాకెట్లు అయితే పెట్టుకోవాలి. సో చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొంచెం లెంత్ అయితే పెంచేస్తున్నారు, రెండు రెండు ప్యాకెట్లు అయితే వేస్తున్నారు ప్రతి ఎకరానికి. అప్పుడు వచ్చేసి కొంచెం దిగుబడి అయితే తక్కువ వస్తుంది కాబట్టి ప్రతి రైతు మీరైతే ఒక ఎకరానికి మూడు ప్యాకెట్లు అయితే వేసుకోండి. మీకు అయితే మంచిగా వచ్చేసి పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. ఎంత దగ్గర వేసుకుంటే ఇప్పుడు వచ్చేసి అంత దిగుబడి అయితే వస్తుంది కాబట్టి ప్రతి రైతు కొంచెం చూసి మంచిగా అయితే వేసుకోండి. మీకు మంచి లాభం రావాలనుకుంటే మాత్రం రాశి నుంచి షిఫ్ట్ ఏదైతే వెరైటీ అయితే ఉందో ఆ వెరైటీ మీరైతే వేసుకుంటే మాత్రం మీకైతే మంచి లాభం ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దాకా చూసిన వీడియో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి నెక్స్ట్ మీకైతే మంచి వెరైటీ అయితే మీ ముందుకైతే వస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. జై హింద్.